అందరికీ నమస్కారం. డెబ్బై రెండు మేళకర్త రాగాలలో మనం ఈ వీడియోలో చూసి నేర్చుకునేటువంటి రాగం ఏమిటి అంటే వకుళాభరణం. ఈ అగ్నిచక్రంలో రెండవ రాగం వకుళాభరణ రాగం. మరి అది చాలా మంచి రాగం. ఈ వకుళాభరణ రాగాన్ని మనం చాలా చక్కగా ఈ సంపూర్ణ రాగమైనటువంటి ఈ వకుళాభరణ రాగాన్ని మనం చక్కగా తెలుసుకుందాం, నేర్చుకుందాం. ఇప్పుడు స్వరస్థానాలను మనం తెలుసుకుందాం. షడ్జమం, శుద్ధ రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం, షడ్జం. ఆరోహణ అయిపోయింది. వచ్చేడు అవరోహణలో షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇవి ఈ రాగానికి వచ్చేటువంటి స్వరస్థానాలు. మీరు ఎప్పుడైతే స్వరస్థానాలు చక్కగా గమనించగలిగితే ఆ రాగం మీకు చక్కగా మీకు అవగాహన లేక వచ్చేస్తుంది. కాబట్టి ఒకసారి మరి ఈ రాగానిలో ఉన్నటువంటి స్వరస్థానాలు మరొక్కసారి గమనించండి నిదానంగా. షడ్జమం, శుద్ధ రిషభం, అంతర్గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైసిక నిషాదం, షడ్జమం. అయిపోయింది ఆరోహణ. వచ్చిన అవరోహణలో కూడా నిదానం గమనించండి. షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఒకసారి ఈ స్వరస్థానాలు గమనించిన తదనంతరం ఇప్పుడు సరళి స్వరాలను మనం సాధన చే చేసుకుంటున్నాం. ఎలా? అన్ని రాగాలకు సరళి స్వరాలు వస్తేనే ఆ రాగం మనకు బాగా వస్తుంది. కాబట్టి ఒకసారి సరళి స్వరాలలో మనం చక్కగా సాధన చేద్దాం నిదానంగా, స్లోగా. సా రే గా మా ప ద నీ సా సా నీ ద ప మా గా రే సా. నిదానంగా గమనించండి, ఆనందంగా స్వరస్థానాలు తెలుసుకోండి. ఈ రాగాన్ని చక్కగా మీరు సాధన చేయండి. మరొకసారి నిదానంగా సరళి స్వరాలను బాగా గమనించండి. సా రే గా మా ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా స రే గ మ ప ద నీ స స నీ ద ప మ గ రే సా స రే గ మ ప ద నీ స స నీ ద ప మ గ రే సా. స్పీడ్గా ఇలా సరళ స్వరాలను స్వరస్థానం తెలుసుకొని ఎంత గొప్పగా నాలుగో కాలం వరకు ఎంత స్పీడ్గా మీరు వాయించేటువంటి సాధన బట్టి ఆ రాగం నీకు బాగా వస్తుంది. కాబట్టి ప్రతి వారు కూడా ఆ రాగాన్ని చక్కగా మంచిగా ఆ స్వరస్థానం తెలుసుకొని వకుళాభరణ రాగాన్ని చాలా చక్కగా మీరు సాధన చేయాలి. అలా సాధన చేస్తే ఆ రాగంలో ఉన్నటువంటి ఆ స్వరస్థానాలు మీకు బాగా చేయికి బాగా బాగా అలవాటు పడతాయి. కాబట్టి చేతి కూడా బాగా రిహార్సల్ అవుతాయి. కాబట్టి ఒకసారి ఆ రాగాన్ని, వకుళాభరణ రాగాన్ని చక్కగా మీరు బాగా స్వర ఈ సరళ స్వరాలతో సాధన చేయండి. మరి ఈ వకుళాభరణ రాగాల్లో మన సరళ స్వరాలు, ఆ స్వరస్థానాలు అవన్నీ తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు జంట స్వరాలు మనం సాధన చేద్దాం. స స నిదానంగా రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప ప మ గ గ రే రే స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప. ఇలా జంట స్వరాలను కూడా చక్కగా స్వీట్గా నాలుగు కాలం వరకు మీరు చక్కగా ఈ వకుళాభరణ రాగాన్ని సాధన చేయాలి. ఇంకా ఆలాపన కూడా చక్కగా ఉంటుంది. ఈ రాగంలో అనేకమైనటువంటి పాటలు కూడా పాడుకునేటువంటి చక్కని రాగం ఇది.
రే నా తర ర ర ర ర ర ర రా తర ర ర ర తర నీ ద న ర ర ర ర తర నీ ద న రా ర ర ర తర ర రే న ర ర ర తారి న తా రే న ర తర నీ న న ర న ఆ త ఆ ఆ ఆలాపన్ని నిదానంగా ఎట్లా వాయించాలో ఈ ఆలాపాన్ని కూడా చక్కగా వాయించే విధానాన్ని కూడా మరి తెలుసుకోండి. ఇలా ఈ వకుళాభరణ రాగాన్ని చక్కని రాగము మరి సరి గ మ ప ద నీ సా సా నీ ద ప మ గ రే సా అనేటువంటి చక్కని రాగాన్ని ఈ స్వరస్థానాలను తెలుసుకొని మరి సరళి స్వరాలు, జంట స్వరాలను, ఆలాపనలు కూడా చక్కగా మీరు వాయించడం జరిగింది. అవన్నీ మీరు చూసి చక్కగా ఈ రాగాన్ని సాధన చేయగలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.